నేను కొంటే సరసం నువ్వు, మన మందు మంచి కాంబినేషన్ హిట్టమ్మా చిట్టి నడు.
కంగ్రాట్స్ రా మామా, చాలా ఫేమస్ అయిపోయావు.
ఏమంటున్నావురా?
ముందు నువ్వు ఫేస్బుక్ ఓపెన్ చేసి చూడరా, తర్వాత కాల్ చేయి.
అలాగే. ఇదేంటో బాగుంది బావా. పది వంద వెయ్యి పది లక్షలు. నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను రా.
అవును మావా, నువ్వు స్టార్ అయిపోయావు కదా, ఇకపై మాతో వస్తావో రావో.
ఏ నోరు మూసుకో, మృదుకు చెప్పావా?
రే, నాకు చెప్పిందే వాడేరా. ఈరోజు కాలేజీలో welcome party ఉందని కూడా చెప్పాడు. నువ్వు తొందరగా బయలుదేరరా, ఈరోజు అదర కొడదాం.
అయితే సరేరా, ఈ హ్యాపీ న్యూస్ నేను బామ్మతో చెప్తాను. సరేరా. ఆ తర్వాత ఇవాళ నీ బైక్ నేను నడిపియాలరా?
నీకంటేనా?
ఓకేరా, thanks రా.
తీసుకోరా.